Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి మన కూటమి ప్రభుత్వం. ఎట్టకేలకు మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేశారన్న దానిపైన క్లారిటీ అయితే ఇచ్చిందన్నమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకం పైన వచ్చిన కీలక సమాచారం, కొత్తగా వచ్చిన ప్రకటన ఏదైతే ఉందో దాని గురించి డీటెయిల్గా మనం వీడియోలో తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గనక సూపర్ సిక్స్ పథకాలను తీసుకొచ్చి అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్లుగానే మన కూటమి ప్రభుత్వం అయితే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయబో చేస్తూ వస్తూ ఉంది. మరి మనకు నవంబర్ పది నుంచి కూడా క్యాబినెట్ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనకు సోమవారం, మంగళవారం జరిగాయండి. ఈ సమావేశాల్లో క్యాబినెట్ జరిగినటువంటి ఈ మంత్రివర్గ సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక ప్రకటనలు అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. దీన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి విధి విధానాలు, అలాగే అర్హతలు, ప్రమాణాలు కొత్తగా తీసుకురావడం అయితే జరిగింది. పథకం పైన కసరత్తు అనేది జరుగుతుంది. ఎవరైనా అర్హులు పదహైదు వందల రూపాయలు ఎవరికి వస్తుంది, ఏ విధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఆడబిడ్డ నిధి పథకం అమలవుతుంది, మరి లిస్టులో మన పేరు ఉందా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇలా పలు అంశాలపైన చర్చలు అయితే జరగడం జరిగిందనమాట. అయితే వీటన్నిటికీ కూడా అధికారులు కూలంకషంగా చర్చించి ఫైనల్గా దీనికి సంబంధించి కొత్త విధి విధానాలు, అర్హతలు కూడా చెప్పబోతున్నారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున కా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తారండి. అంటే మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఈ పథకం అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఆసక్తి పెంచాలని చెప్పి, మహిళల్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని చెప్పేసి ఎన్నికల హామీల్లో ప్రధానంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా పదహైదు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది ప్రభుత్వం. ఇంత ముఖ్యమైన ఈ పథకం పైన అమలు ఎప్పుడెప్పుడా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారండి. డబ్బులు అకౌంట్లో ఎప్పుడు పడతాయి, మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆడబిడ్డ నిధి ప పథకం ప్రక్రియ అమలులోకి పూర్తి స్థాయిలో వేగవంతం చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని దశల వారీగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడంగా జరుగుతుంది. ముఖ్యంగా లబ్ధిదారుల యొక్క డేటా అనేది పూర్తిగా పరిశీలించిన తర్వాత బ్యాంకు లింకింగ్ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు ప్రభుత్వ ఆదేశాలు తెలియజేశారండి. అంటే అర్హులైన మహిళలను గుర్తించడం, వారి ఆధార్ ఆధార్ అనుసంధానం చేయడం కీలకమైన ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము జమ చేయడం జరిగింది. పలు రకాల పథకాలపైన డబ్బులు అయితే జమ చేశారనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క మొదటి విడత నిధులను విడుదల చేసే ప్రక్రియ అయితే తేదీనైతే ప్రకటిస్తాము అని చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఏ విధంగా అయితే మరి మనకు అన్నదాత సుఖీభవ రెండు విడతల్లో ఎలాగైతే డబ్బులు ఇచ్చారో అదేవిధంగా నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున కాకుండా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కాబట్టి ఈ సంవత్సరానికి వచ్చే వెయ్యి పదివేలు రెండు విడతల్లో ఇవ్వాలని చెప్పి మంత్రివర్గ సమావేశంలో చర్చించుకున్నట్లు తెలుస్తున్నాయి. మొదటి విడతలో తొమ్మిది వేల రూపాయలు, రెండో విడతలో తొమ్మిది వేల రూపాయలు, ఈ విధంగా మనకు తొమ్మిది వేలు తొమ్మిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు అన్నమాట. ఒకేసారి కాకుండా అలాగే పదహైదు వందల రూపాయలు నెలకు కాకుండా విడతల వారీగా రెండు విడతల్లో ఈ యొక్క డబ్బులను అందజేయాలని చెప్పి మంత్రివర్గ సమావేశంలో చర్చించుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం పైన అధికారులు కూడా కసరత్తులు ప్రారంభించడం అయితే జరిగిందనమాట. దీనితో పాటుగా ఈ యొక్క పథకాన్ని అర్హులు ఎవరు అర్హులుగా ఏ విధంగా ఎంపిక చేయాలి, ఈ పథకానికి సంబంధించి అర్హులకు ఏ విధమైన అర్హతలు ఉంటే గనక ఈ పథకానికి ఈ అర్హతలు ఉంటే గనక ఈ పథకానికి అర్హులు అన్న దానిపైన చాలా కీలకమైన ఆదేశాలు రావడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి మార్గదర్శకాలు మనం ఒకసారి చూసుకుంటే గనక ప్రతి మహిళ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలన్నమాట. ఆర్థిక స్థితి అంటే తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్ అనేది కలిగి హోదా కలిగి ఖచ్చితంగా ఉండాలి. తప్పనిసరిగా బ్యాంకు ఖాతా అనేది ఉండాలి. ఆధార్ కార్డుతో అనుసంధానమై ఉండాలి, అంటే ఆధార్ లింక్ చేసుకొని ఉండాలి. దీనితో పాటుగా బ్యాంక్ అకౌంటుకు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అలాగే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి కలిగిన వారు లేదా ప్రభుత్వ పెన్షన్లు ఉండకూడదు. మీ రేషన్ కార్డులో అర్హతలు ఉన్న మహిళలు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రయోజనం పొందగలుగుతారని చెప్పి స్పష్టం చేయడం జరిగిందన్నమాట. ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి. తాజాగా గైడెన్స్ ఏంటి అని ఒకసారి మనం చూసుకుంటే, ఆడబిడ్డ నిధి పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం కింద ఈ విధంగా మరి పాటించాల్సి ఉంటుంది. అంటే దరఖాస్తు ఫారం లబ్ధిదారులు తమ నివాసాల వద్దకు వెళ్ళి ఫారం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఫామ్లో అడిగిన పూర్తి వివరాలు నింపి అవసరమైన డాక్యుమెంట్లో కలిపి సచివాలయంలో యొక్క ఫామ్ అనేది అందజేయాలండి. సబ్మిట్ చేసిన దరఖాస్తు డేటా ఏపీ ప్రభుత్వ పథకాల పోర్టల్లో పరిశీలనకు వెళ్తుంది. లబ్ధిదారుల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది విజయవంతంగా పూర్తయిన తర్వాత అర్హులైన వారికి అకౌంట్లో ప్రభుత్వం డైరెక్టుగా డబ్బులు అనేది జమ చేస్తుంది అండ్ డిపాజిట్ అనేది చేస్తుంది అన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం కింద మొదటి విడత నిధులు విడుదల తేదీని ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ప్రస్తుతం కేటాయింపుల మరియు బడ్జెట్ కేటాయింపుల ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈ యొక్క తేదీ అనేది ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రభుత్వ అధికార తేదీని ప్రకటించిన వెంటనే అర్హులైన ఆడబిడ్డలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. దీనికన్నా ముందుగా ఆడబిడ్డ నిధి పథకం లబ్ధిదారుల యొక్క అకౌంట్లో డబ్బు డబ్బులు జమ చేస్తారండి. లిస్టులో మీ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి కనుక లబ్ధిదారులు తమ పేరును ఆడబిడ్డ నిధి జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి సచివాలయంలోకి వద్దకు వెళ్ళి మీ గ్రామ వార్డు సచివాలయం వద్ద వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అడిగితే వారు మీ సమాచారం అయితే ఇస్తారనమాట. ఆడబిడ్డ నిధి పథకం బెనిఫిషనరీ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిందిగా మీరు అక్కడ అడిగితే ఆధార్ కార్డు తీసుకుని అక్కడ చెక్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ కోసం మీరు మీ యొక్క ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. ఇప్పుడు ఈ యొక్క పథకానికి అర్హులా కాదా అనే పూర్తి సమాచారం మీరు కంప్యూటర్ స్క్రీన్ పైన వెంటనే తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ పథకం అమలుకు ప్రభుత్వం నుంచి నిధుల విడుదలకు సంబంధించి స్పష్టమైన ప్రకటన రాలేదు. ఈ మహిళా ఆర్థిక స్థిరత్వం లక్ష్యంగా తెచ్చిన ఈ పథకం కోసం పీ ఫోర్ విధానంలో ఖర్చు చేస్తున్నట్లుగా సమాచారం అండి. ఆడబిడ్డ నిధి పథకం పైన మరింత తాజా సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.